సాధారణంగా మన దేశంలో విడాకులు తీసుకున్న తర్వాత భార్యకు భరణం ఇవ్వడం ఒక చట్టపరమైన నిబంధన. ఈ చట్టం అసలు ఉద్దేశం ఏంటంటే, ఓ మహిళ తన జీవితాన్ని గౌరవంగా కొనసాగించేందుకు, ఆమెకు కనీస ఆర్థిక భద్రత కల్పించేందుకు ఈ చట్టం ఉపయోగపడుతుంది. భర్తతో విడిపోయిన తర్వాత ఆమెకు ఆధారం లేకపోతే జీవనోపాధి కోసం కష్టాలు రాకూడదు అనే ఉద్దేశంతో ఈ చట్టం అమలులోకి వచ్చింది. అయితే ఇప్పుడు ఈ మంచి చట్టాన్ని కొంతమంది మహిళలు తప్పుదోవ పట్టిస్తున్నారు అని చెప్పక తప్పదు. అయితే భరణం పేరుతో డబ్బు సంపాదించే సాధారణంగా ఈ చట్టాన్ని ఉపయోగిస్తున్న వారు కూడా ఉన్నారు. కొంతమంది మహిళలు భర్త నుంచే విడాకులు తీసుకున్న వెంటనే మరొకరితో పెళ్లి చేసుకొని మళ్లీ భరణం డిమాండ్ చేస్తున్న సంఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. ఇలా 2-3 పెళ్లిళ్లు చేసుకొని ప్రతిసారి భరణం రూపంలో డబ్బులు పొందడం వంటి సంఘటనలు సమాజంలో ఆందోళన కలిగిస్తున్నాయి. ఇలాంటి చర్యల వల్ల అసలు ఆ చట్టం ఉద్దేశం పూర్తిగా వక్రీకరించబడుతోంది. నిజంగా బాధపడుతున్న మహిళలు న్యాయం కోసం పోరాడుతున్నప్పటికీ కొంతమంది ఈ చట్టాన్ని స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకోవడం వల్ల మొత్తం వ్యవస్థపై ప్రజల్లో అపనమ్మకం కలిగే ప్రమాదం ఉంది. భరణం చట్టం మహిళలకు రక్షణగా ఉండాలే కానీ దాన్ని దుర్వినియోగం చేసే ఆయుధంగా ఉండకూడదు. రీసెంట్గా ఒక కేసులో ఢిల్లీ Family Court సంచలన తీర్పిచ్చింది అని చెప్పొచ్చు. వివరాలు గనక మనం చూసినట్టయితే, ఒక మహిళ తన భర్తను వదిలి విడిగా ఉంటోంది. భర్త వ్యాపారం చేస్తుండగా ఆమె కోర్టులో భరణం కోసం పిటిషన్ వేసింది. అయితే విచారణలో బయటపడ్డ వివరాలు ఒక్కసారి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయని చెప్పొచ్చు. అసలు ఆ మహిళకే తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన ఇల్లు, స్థలాలు, స్థిరాస్తులు, రెంటల్ ఇన్కమ్ లాంటి వాటి ద్వారా నెలకు కావాల్సినంత ఆదాయం వస్తోంది అని కోర్టు గమనించింది. అదేవిధంగా ఆమెకు బ్యాంకు ఖాతాల్లో పెద్ద మొత్తంలో డిపాజిట్స్ ఉన్నాయని కూడా రికార్డులో తేలింది. ఈ నేపథ్యంలో కోర్టు ఇచ్చినటువంటి తీర్పు సంచలనమని చెప్పొచ్చు. తమకు సొంతంగా ఆస్తులు, స్థిరమైన ఆదాయం ఉన్న మహిళలు భర్త నుంచి భరణం డిమాండ్ చేయలేరు. భర్తపై అదనపు ఆర్థిక భారం మోపడం సరికాదు. భరణం అనే హక్కు ఆర్థికంగా ఆధారపడే మహిళలకు వర్తిస్తుంది. ఈ తీర్పుతో ఆ మహిళకు భరణం మంజూరు చేయడాన్ని కోర్టు తిరస్కరించింది. దీంతో భార్యకు ఆస్తి ఉంటే భరణం ఇవ్వనవసరం లేదని కోర్టు చెప్పింది. ఈ తీర్పు వెలువడ్డ తర్వాత న్యాయ వర్గాల్లో పెద్ద చర్చే మొదలైందని చెప్పొచ్చు. చాలామంది దీనిని ప్రజ్ఞాపూర్వకమైన సమతుల్య నిర్ణయంగా అభివర్ణిస్తున్నారు. ఎందుకంటే గతంలో చాలా కేసుల్లో ఆర్థికంగా బలంగా ఉన్న భార్యలు కూడా భర్తపై భరణం కోసమే కేసులు వేసేవారని, దీనివల్ల అనేక మంది పురుషులు అన్యాయంగా భారం మోయాల్సి వచ్చేదని నిపుణులు అంటున్నారు. ఇకపోతే ఈ తీర్పు భవిష్యత్తులో భరణం కేసుల తీర్పులకు సంబంధించి ఒక గణనీయమైన ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది అని కూడా విశ్లేషిస్తున్నారు. మొత్తానికి భార్యకు ఆస్తి ఉంటే భరణం అవసరం లేదు అనే కోర్టు తీర్పుతో ఒక కొత్త మైలురాయిని సృష్టించిందని చెప్పొచ్చు.